Madam నా పేరు నయని ప్రభంజన్ మేడం, భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మేడం. మేము ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చాను మేడం. నేను మేడం మాకు ఇదివరకు టవర్లు మా సుభాష్ నగర్ కాలనీ, ఏపీఆర్ కాలనీ నివాసులు జన ప్రాంతంలో ఇదివరకు అక్కడ ఇల్లు ఉండంగా కూడా ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఆడ టవర్స్ వేశారు మేడం. అక్కడ జనాన్ని కొంచెం భయపెట్టి అక్కడ ఇబ్బంది పెట్టేసి ఆ టవర్లని రాజకీయ పరంగా జనాల కళ్ళ గంతలు గంతలు కళ్ళకి గంతలు కట్టేసి ఆ టవర్లు వేశారు మేడం. ఇప్పుడు ఆ రేడి ఆ టవర్ల వల్ల మాకు రేడియేషన్స్ వస్తుంది మేడం.
అప్పుడు మీరు ఎందుకు అడ్డుకోలేదు మరి?
మేడం అప్పుడు ఆల్రెడీ అడ్డుకు అడ్డుకున్నారు మేడం. అడ్డుకున్న వాళ్ళని కూడా ఈ రాజకీయ పరంగా కానీ ఆ పరంగా కానీ అక్కడ జనాల్ని ఒత్తిడి చేసేసి దాన్ని ప్రైవేట్ సంస్థ అనే అయినటువంటి వాళ్ళు ఈ మన ఈ మన రాజకీయ వ్యక్తులను కానీ వాళ్ళని కానీ కొంతమందిని అక్కడ మాట్లాడి దాన్ని ఎవరిని నివాసులు ఎవరిని మాట్లాడనీయకుండా చేశారు మేడం. దానివల్ల ఈ విషయం బయటికి రాలేదు మేడం. అప్పుడు ఇదే ఈ టవర్ల వల్ల రేడియేషన్ చాలా ఇబ్బంది అవుతుంది మేడం. చాలా అక్కడ జనాలకి గుండె జబ్బులు, వ్యాధులు మేడం, మేడం దురదలు ఇవన్నీ చాలా ఇబ్బంది, నీరసాలు, మోకాల నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి మేడం రేడియేషన్స్ వల్ల. కానీ మేడం అక్కడ పట్టించుకున్న వాళ్ళు ఎవరు మేడం? ఒకటి కాదు మేడం, రెండు టవర్స్ మేడం జనాల మధ్యలో పక్క పక్కనే ఉన్నాయి మేడం రెండు టవర్స్ మేడం. టవర్స్ ఎక్కడ ఉండాలి మేడం? వాస్తవానికి ఊరు చివర ఉండాలి, ఊరు చివర ఉండాలి మేడం. టవర్స్ ఇళ్ల మధ్యలో ఉంది మేడం. అది ఎంతవరకు న్యాయం మేడం? మేడం ఇంకొకటి కూడా మేడం, ఒకటి మేడం అక్కడ ఏంటంటే ఇదే ఇదే ఇది టవర్లు ఇట్లా ఉండంగా దీని మధ్యలో ఇదే గల్లీ మధ్యలో టూ థర్టీ వోల్ట్స్ కరెంటు ఉండంగా కూడా లెవెన్ కేవీ వోల్ట్స్ దీనికి ప్రత్యేకంగా స్తంభాలు వేసుకుంటా ప్రత్యేకంగా ఆ టవర్స్ కి లైన్ తీసేసి దాంట్లో ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి అన్ని చేస్తున్నారు మేడం. మేడం దీనివల్ల ఇంకా రేడియేషన్ అగ్నికి ఆముదం ఎట్లా వస్తే ఎట్లా ఇదవుతుందో ఆ టవర్స్ ఇంకా దాన్ని ఇంకా పెంచి రేడియేషన్ పెంచి జనాలను ఇబ్బంది పెట్టడం, వ్యాధుల బారిన పడేయడం వ్యాధుల బారిన పడేయడమే కానీ దీన్ని దీని దీని పరిష్కారం ఏం లేదు మేడం.
అక్కడున్న ప్రజల నుంచి మీరు మా
అక్కడ ఉన్న అధికారులు లేనటువంటి ఏడి ఏడి కోటేశ్వరరావు సార్తో మాట్లాడాను, తర్వాత ఈ ఏఈ రాము సార్తో మాట్లాడాను, రైల్వే రాజశేఖర్తో మాట్లాడాను. వీళ్ళందరితో మాట్లాడితే వీళ్ళందరూ ఆల్రెడీ ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలు లంచాలు తీసుకుని ఉన్నారు మేడం. నేను వాళ్ళ ముందు చేతులు కట్టుకోండి సార్, వద్దు సార్, నా మాట వినండి సార్, మీరు ఈ రోజు ఈ రోజు ఉంటారు సార్, మీరు ఇక్కడ రేపు ట్రాన్స్ఫర్ అయిపో వెళ్ళిపోతారు సార్, ఎప్పుడు ఎల్లకాలం మీరు ఇక్కడ ఉండరు, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఇక్కడ ఎప్పుడు ఉండేది ఎవరు సార్? ఇక్కడ మేము మా జననివాసులు మేము ఉండేది, మమ్మల్ని మమ్మల్ని అర్థం చేసుకోండి సార్, మా మాట వినండి అంటే ప్రైవేట్ సంస్థతో తొత్తయ్యి డబ్బులు తీసుకున్న డబ్బులు తీసుకుని ఈ పని అంతా చేస్తున్నారు మేడం. అయినా కానీ నేను దానికోసం ఏదో ఒకటి చేద్దాం, దీన్ని నేను నా ప్రాణాలు పోయినా పర్లేదు అనేసి నేను టవర్ ఎక్కాను మేడం. టవర్ ఎక్కి దీని విషయంలో నేను నేను చచ్చిపోతాను ఇక్కడి నుంచి, ఇవన్నీ తీయకపోతే చేయకపోతే తక్షణం మేము తీసేయండి అన్నా కూడా నిరసన చేసినా కూడా అక్కడ జనాలు సిఎస్ఆర్ కూడా వీళ్ళందరూ కూడా నేను తీపిస్తాం, మేము మాట్లాడదాం చేద్దాం అనేసి సీఏ కరుణాకర్ సార్ కూడా పిలిచారు మేడం. సార్ పిలిస్తే సార్ మమ్మల్ని తీసుకెళ్లారు మేడం. జీపులు తీసుకుపోయి స్టేషన్ కాడికి పోయిన తర్వాత ఏంటి బాబు నువ్వు ఇట్లా ఇది ఇట్లా చేస్తూ ఎట్లా మరి వాళ్ళకి ఆట ఆటంకం కలిగిస్తే ఎట్లా అంటే, సార్ ఇది సార్ సార్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయండి సార్, ఊరు చివర టవర్లు పెట్టండి, అటు పెట్టండి, అంతేగాని జనాల మధ్యలో టవర్లు ఉంచేసి అప్పుడు మాట్లాడే జనాల గంతలు కట్టేసి అప్పుడు ఏ సార్ సార్ ఇప్పుడు తెలిసి కూడా అవేర్నెస్ ఉండి కూడా ఇప్పుడు నేను మాట్లాడకపోతే నేను చదువుకున్న చదువు కూడా న్యాయం చేయను అని అయితే సార్, నా కళ్ళకి నేను గంతలు కట్టుకున్నాను అయితే సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది వద్దు సార్, మీరు ఏదో ఒకటి చేయాలంటే ఇవాళకి ఎనిమిది రోజులు అవుతుంది, తొమ్మిది రోజులు అవుతుంది మేడం. అయినా కానీ సీఏ కరుణాకర్ సార్ దీని గురించి మాట్లాడలేదు, చేయలేదు మేడం. మరి ఈ ఈ మన ఈ ఏడీ సార్, ఏఈ సార్, రాజశేఖర్ వీళ్ళందరూ కలిసి సిఎస్ఆర్తో కూడా మాట్లాడి వీళ్ళందరూ చేసి నేను హైదరాబాద్ నిన్న వచ్చాను మేడం. నిన్న వచ్చి నేను రాగానే అప్పటికప్పుడు ఏం చేస్తాడో ఏందో తక్షణమే అనేసి ఎమ్మటే మేడం కాంట్రాక్ట్ వర్కర్ని మేడం స్థానికంగా ఏఈ సార్ వచ్చి కనీసం అక్కడ డిపార్ట్మెంట్ కూడా నిలబడి కూడా అక్కడ వర్క్ చేయించలేదు మేడం. కాంట్రాక్ట్ వర్కర్ని పిలిపించేసి అక్కడ వాళ్ళు వస్తే వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి థ్రెట్ వస్తుంది, ఇబ్బంది వస్తుంది అనేసి వాళ్ళు వాళ్ళు ఇళ్లలో దాచుకొని ఈ మన కాంట్రాక్ట్ వర్కర్ని పిలిచేసి ఆ కాంట్రాక్ట్ వర్కర్లతో వర్క్ ఎమ్మటే చేస్తే స్థానిక ప్రజలైనటువంటి మేము అక్కడ మేము ఆఫ్ చేపిద్దాం ట్రై చేస్తుంటే ఎమ్మటే సిఐ సార్ ఉండి పెట్రోలింగ్ కారు పిలిపించేసి నేను హైదరాబాద్ వచ్చినా నాకు ఎమ్మటే ఫోన్ చేసేసి ఇదే సిఐ సార్ ఉండి నువ్వు ఎమ్మటే తక్షణమే మీరు నువ్వు అక్కడ మీ పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ మీరు ఆపకపోతే నీ మీద మీ అమ్మ మీద మీ నాన్న మీద మేము క్రిమినల్ కేసులు పెట్టేస్తాం మేము అనేసి ఇదే సిఐ సార్ ఇదే ఏడి రాము సార్ వీళ్ళు డబ్బులు వెదజల్లి జనాల్ని మాకు మాకు యాంటీకి కొంతమందిని యాంటీకి వాళ్ళకి అవేర్నెస్ లేక వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మాకు మంచిదేమో అనుకుంటున్నారు మేడం. అవేర్నెస్ నాకు చదువు నేను చదువుకున్నా ఇదే హైదరాబాద్లో నేను చదువుకున్నా మేడం, స్టార్ మాలుమూరు ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చి నేను ఇక్కడ చదువుకున్నా. ఇంత చదువుకుని కూడా నేను ఏం చెప్పకపోతే ఏం మాట్లాడకపోతే ఇదంతా వేస్ట్ మేడం. ఈ సమస్య ఈ సమస్యకి ఇది ఉండి నేను ఈ భూమి మీద బతికి కూడా వేస్ట్ మేడం. కాబట్టి నేను ఏంటంటే మేడం దీనికి న్యాయం చేయాలి మేడం. ఇదే సిఎస్ఆర్ మమ్మల్ని బెదిరిస్తున్నాడు మేడం. ఇవాళకి నేను మేడం ఇదే కలెక్టర్ ఇదే కలెక్టర్ మేడంకి మేడం నేను ఏడో తారీఖు నేను ఇచ్చాను మేడం. ఇదే కలెక్టర్కి ఏడో తారీఖు నేను కలెక్టర్ మేడంకి ఇచ్చాను మేడం. అప్ప అంతకుముందు రెండు రోజుల నుంచి ఊర్లో స్థానిక అక్కడ ఉన్న అధికారులు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, తహసీల్దారు, తర్వాత మేడం స్టేషన్ స్టేషన్ హౌస్ కూడా, తర్వాత మేడం గ్రామ పంచాయతీ సెక్రటరీకి వీళ్ళందరికీ వీళ్ళందరికీ పంపించాను madam. Already district super superintendent engineer అయినటువంటి ఆ సార్ కూడా నేను ఇది పంపించాను మేడం, చెప్పాను మేడం, వీటి గురించి మాట్లాడడం చేశారు మేడం. కానీ అయినా కానీ ఏ రెస్పాన్స్ లేకుండా ఉందంటే దీని వెనక ఎంత రాజకీయం నడుస్తుంది, దీని వెనక ఎంత డబ్బులు తీసుకుని దీని వెనక ఎంత నడుస్తుందో మీరు కూడా ఒకసారి గుర్తించి దీన్ని ప్రజల మధ్య తీసుకెళ్లి ఈ పరిష్కారం దీన్ని ఎమ్మటే ఈ సమస్యని పరిష్కారం చేయాలని దయచేసి నా యొక్క ప్రార్థనని నన్ను అంగీకరించి సీఎం revanth రెడ్డి సార్ కొత్త ప్రభుత్వం వచ్చింది మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాం. దయచేసి మేడం ఒక్కసారి మమ్మల్ని ఆలకించి మన మాట ఆలకించండి మేడం. నాకు థ్రెట్ ఉంది మేడం, నన్ను ఏ టైంలో ఎవరు నన్ను అరెస్ట్ చేసి ఎప్పుడు నన్ను తీసుకెళ్లి నన్ను భయభ్రాంతికి గురి చేసి చేసి మా పేరెంట్స్ నన్ను కానీ చేసి ఇచ్చేసేది లేదు మేడం. దయచేసి మా యొక్క ప్రార్థన ఆలకించండి మేడం.
ఖమ్మం జిల్లా వైరా మండలం నారాయణపల్లి విలేజ్ నుంచి వచ్చాను మేడం. మా భార్య పేరు మీద రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా భూమి కొనుక్కుని దాన్ని సాగు చేసుకుంటున్నాం మేడం. దానికి ఈ శిస్తు అదే కన్సర్న్ శిస్తు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడే కడతానే ఉన్నాము. భూమి మేమే సాగు సాగు చేసుకుంటున్నాము. ఆ భూమి మీద ఎటువంటి తగాదాలు లేవు ఈ రోజు వరకు, ఈ నిమిషం వరకు. కానీ ఈ ధరణి వల్ల రికార్డ్స్లో రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు ఇవ్వాల్సిన ప్లేస్లో మా భార్య పేరు మీద ఇరవై గుంటలే కనిపిస్తుందండి. మిగతా భూమి అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు. ఏమిటంటే ధరణిలో ఆప్షన్స్ వస్తుంది, మీరు అప్లై చేసుకోండి అని చెప్పారండి, ఇది మన ఎంఆర్ఓ ఆఫీస్లో. సో ఆ ఆప్షన్స్ వస్తుందని మళ్ళీ ఒక సంవత్సరం వెయిట్ చేసాం. వచ్చిన తర్వాత అప్లై చేసుకుంటే అప్లికేషన్ రిజెక్ట్ చేసి మళ్ళీ ఇంకో రకం అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు వరకు M R O office, collector office, R D O office ఇంకా తిరుగుతూనే ఉన్నామండి వందల కొద్దిని. కానీ సమస్య అయితే సాల్వ్ అవ్వలేదండి. ఈ ఎలక్షన్ ముందు ఎం ఖమ్మం ఖమ్మం కలెక్టర్ గారు అప్రూవ్ చేశారు మా ఫైలు, కానీ రికార్డ్స్లో అప్డేట్ అవ్వలేదండి. ఏమిటి అంటే సిసిఎల్ఏ ఆఫీస్లో ఉంది మీది, అక్కడికి వెళ్ళి కలవండి అన్నారు. సిసిఎల్ఏ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా స్పందిస్తూ స్పందిస్తలేదండి ఈ ఇష్యూ మీద. అంటే వాళ్ళకి కూడా క్లియర్గా తెలియదండి ఏం చేయాలి ఏంటని దానికి కూడా క్లియర్ గైడ్లైన్స్ మాకు లేవు మాకు లేవు అని చెప్పుకుంటూ పోతున్నారండి. కానీ భూమి కొనుక్కున్న భూమి మా దగ్గరే ఉంది, సాగు చేసుకున్న భూమి మా దగ్గరే ఉంది. కానీ రికార్డ్స్లో మాత్రం వీళ్ళు పర్పస్ఫుల్లీ చేశారో కానీ ఏ నెగ్లిజెన్స్ చేశారో ధరణిలో ఎంట్రీ చేసినప్పుడు మొత్తం మొత్తం అంతా కూడా తప్పులు తడాకగా చేశారండి. అది సాల్వ్ చేయమని తిరుగుతున్నాము. వ్యయ ప్రయాసాలు ఉద్యోగం మానేసి ఇది బస్ ఛార్జీలు కానీ, తర్వాత వాళ్ళు మేపాలి, మళ్ళీ మళ్ళీ వాళ్ళు సర్వే చేసుకోమని చెప్తున్నారండి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి వాళ్ళు అప్రూవ్ చేసిన దానికి కూడా ఈ రోజు వరకు గతి లేదండి. మేము ఉన్నదాన్ని అమ్ముకుని ఏదన్నా కష్టాల్లోని అప్పులు తీర్చుకుందామన్నా కూడా అది అమ్మటానికి కూడా వీలు లేకుండా చేశారండి ఈ ధరణి వల్ల. కొంచెం దయచేసి ఈ కొత్త ప్రభుత్వం ఈ ప్రజాపాలన ఈ ప్రజా Prajavani పెట్టారు, కానీ అధికారుల దగ్గర ఇది జవాబుదారు జవాబుదారీతనం పెంచి చేస్తే బాగుంటుంది. లేదా ఇది మళ్ళీ మళ్ళీ ఇంకో కేసీఆర్ ప్రభుత్వం లేదా మళ్ళీ ఈ ఎలక్షన్స్ అంటూ దాని కింద మిగిలిపో మిగిలిపోతుందండి. ఈ సమస్యలు మాత్రం అలాగే ఉండేటట్టే కనిపిస్తున్నాయి. కొంచెం మీ ద్వారా కొంచెం చొరవ తీసుకుని ఏదో రూపంలో కొంచెం మంచి మార్గంలోని ఏ మన దగ్గర అన్నీ ఉన్నాయి, ఉంటేనే ఇవ్వండి, లేని వాళ్ళకి ఇవ్వద్దు.
నీ పేరేంటి చెప్పండి?
కమ్మరి రాజులు, తండ్రి పేరు కమ్మరి పెద్ద సాయన్న.
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మా మాది గాంధార్ మండల్, కామారెడ్డి జిల్లా.
ఉమ్. గాంధీ. ఉమ్. ఎందుకు వచ్చిర్రు ఇక్కడికి?
మాక మాకు చెక్కు రాలేదు, ఇల్లు కొల్లి మీద పైసలు రాలేదు.
ఉమ్.
మాకు జాగా ఉన్నది, ఫోటో తీసుకుపోయిండు ఎంఆర్ఓ వచ్చి, Deputy MRO.
ఉమ్. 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 ఉమ్.
మాకు పైసలు చెక్కు రాలేదు. అరవై మంది ఇండ్లు కూలిపోయినాయి గాంధార్ మండల.
ఉమ్. ఉమ్.
డబుల్ బెడ్రూమ్ కింద వచ్చింది, ఓకే అయింది.
ఉమ్. ఉమ్.
కానీ మాకు ఇంతవరకు చెక్కు రాలేదు.
ఉమ్.
ఒక నయా ఏకన్నా పైసా లేదు.
ఉమ్.
గ్రామీణ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో
ఉహుం. అంటే ఇప్పుడు మీరు వచ్చింది ఏంటిది? డ- డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా మీకు? ఆ?
వచ్చినాయి కానీ మా గాంధార్ మండలంలో అయితే లేవు, ఇండ్లు అయితే లేవు. పది ప్లాట్లు అయినాయి, ప్లాట్లు అయినాయి కానీ మా తట అయితే లేవు.
ఇల్లు అయితే లేవు. ఆ. ఆ.
మరి జాగా మీద ఇస్తామన్నారు, ఐదు లక్షలు ఇస్తున్నారు, ఐదు పైసలు లేవు ఇప్పటికి.
ఆహా. అంటే ఇప్పుడు మీరు ఆ, చే- ఆ, పో- పోయిన ఇల్లు కోసం పోయిన ఇల్లు కోసం డబ్బు కోసం కాదా మీరు కేవలం దీని ఏంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసమా?
ఆభ్యాసం ఆభ్యాసం అప్లై చేసుకున్నా చేసుకున్నా ఆభ్యాసం చేసుకున్నా ఇంతవరకు కూడా ఇంకా చెక్ రాలేదు.
దాని ఓకే. ఆహా. ఆ.
ఒక పైసా ఇల్లు కోల్పోయిన పైసా కూడా చెక్ రాలేదు.
ఉమ్. రాలేదు.
నాలుగు వేల రూపాయలు పడుతున్నా నాలుగు వేల ఆర్థిక సాయం కూడా రాలేదు అని సోషల్ మీడియా.
ఉమ్. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా?
నేను నేను తిరగబట్టి ఐదారు సంవత్సరాలు అవుతుంది ప్రజాధర్మ వరకు.
ఆ. ఐదారు. ఆ. కానీ
వచ్చిన వల్ల నూకేసిరు, అక్కడ అక్కడ అంత దూరం నూకేసిరు నాకు.
ఏది మన గత ప్రభుత్వంలో? ఉమ్?
మొన్న మొన్న వచ్చిన అంత నూకేసిరు, నేను కాలు ఇరిగిపోయింది.
ఆహా. ఆ.
సదరం సర్టిఫికేట్ కూడా ఇలా కామారెడ్డి జిల్లాలో ఆసుపత్రిలో నాకు ఆపరేషన్ అయింది, సదరం సర్టిఫికేట్ కూడా ఇస్తలేరు.
ఆ. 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 ఉమ్.
తిరుగుతున్నా, మస్తు తిరుగుతున్నా.
సో మీకు అన్- అంతకుముందున్న ప్రభుత్వంలో ఏ న్యాయం జరగలేదు అనేసి ఇంత దూరం వచ్చిండ్రా?
ఏ ఇంత దూరం వచ్చిన
మరి ఇక్కడికి వచ్చిర్రు, ఈ రోజు వచ్చిర్రు కదా, మరి ఇప్పుడు ఎంతవరకు వెళ్ళింది ఇది?
వచ్చిన
ఆ.
ప్రజా దర్బార్లో పెట్టినా కదా మేడం.
లోపలికి వెళ్ళిర్రు.
ఆవు పెట్టినా పెట్టినా మేడం, పెట్టా పెట్టినా పెట్టినా పెట్టినా
ఉమ్, ఉమ్. అప్లికేషన్ పెట్టుకున్నారు. ఉమ్. ఏమన్నారు మరి లోపల? ఉమ్.
పంపిస్తామన్నారు, బ్యాంక్ చెక్ పంపిస్తామన్నారు.
పంపిస్తామన్నారు. ఉమ్.